Hello everyone, welcome back to my YouTube channel. It's me manasa. ఎంతమంది వెయిట్ చేస్తున్నారో నాకు తెలుసు ఈ వీడియోస్ కోసం, బట్ ఇది delivery వ్లాగ్ కాదనమాట. నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియో డెఫినెట్గా నేను delivery వ్లాగే అప్లోడ్ చేస్తాను. ఇది నేను delivery కంటే ఒక four days or one week ముందు మళ్ళీ నేను హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. నా ఫస్ట్ pregnancy అప్పుడు అస్సలు ఇట్లా లేదు. జస్ట్ నార్మల్ చెకప్స్కి వెళ్ళేదాన్ని, మంత్లీ చెకప్స్కి, అండ్ ఎండింగ్కి వచ్చేసరికి వీక్లీ చెకప్స్కి వెళ్ళేదాన్ని తప్ప ఎప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిందే లేదు. బట్ సెకండ్ pregnancy లో మాత్రం లిటరల్గా నేను త్రీ are four times హాస్పిటల్లో అడ్మిట్ అయ్యానమాట. ఇంత కాంప్లికేట్గా ఉంటుంది సెకండ్ pregnancy అని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలామంది అంటారు ఫస్ట్ pregnancy తర్వాత సెకండ్ pregnancy ఈజీగా అయిపోతుంది అని, కానీ అదేంటో తెలీదు, నాకు ఫస్ట్ pregnancy లో చాలా ఈజీగా అయిపోయింది. సెకండ్ pregnancy ఎంత కష్టంగా గడిచింది తెలుసా. ఇంత చిన్న పెయిన్, ఎట్లాంటి హెల్త్ ఇష్యూస్ కానీ ఫస్ట్ pregnancy లో అసలు లేదు. కానీ సెకండ్ pregnancy లో జెస్టేషనల్ డయాబెటిక్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి కింద యూరిన్ ఇన్ఫెక్షన్ లాగా ఒక వైట్ డిశ్చార్జ్ హెవీగా రావడం వల్ల దానికి ఇన్ఫెక్షన్ అయిపోయి ఆ delivery కి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అలా నేను అడ్మిట్ అయ్యాను. నెక్స్ట్ వచ్చేసి thirty six weeks eight thirty six weeks four days or five డేస్కి నాకు కాంట్రాక్షన్స్ వచ్చాయన్నమాట చాలా ఎక్కువగా. అది కూడా ఎలా స్టార్ట్ అయింది అంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి టెన్ వరకు నేను చాలా వరకు ఓర్చుకున్నాను. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి నేను తిరుగుతూనే ఉన్నాను అనమాట హెవీగా పెయిన్స్ రావడం వల్ల. అది ఎట్లా స్టార్ట్ అయిందంటే మనకి పీరియడ్ క్రాంప్స్ ఎట్లా వస్తాయి బ్యాక్ సైడ్ నుంచి, అట్లా బ్యాక్ సైడ్ పెయిన్ స్టార్ట్ అయ్యి ఫ్రంట్కి వచ్చింది.
ఆ ఫ్రంట్‌కొచ్చిన పెయిన్ కూడా కంటిన్యూగా అలానే ఉంటుంది. అసలు పెరగట్లేదనమాట. కానీ మనకు delivery పెయిన్స్ ఎట్లుంటాయంటే ఉండే కొద్దీ పెరుగుతూ, పెరుగుతూ, పెరుగుతూ అట్లా ఉండాలనమాట. కానీ వే కూడా ఓపెన్ అవ్వాలి. సో, అట్లా నేను టెన్ వరకు ఓర్చుకున్నాను. టెన్‌కి ఇంకా నా వల్ల కాదు, బాడీ మొత్తం షివర్ అయిపోతుంది, బేబీకి ఏమన్నా అవుతుందేమో అన్న భయంతోటి టెన్ థర్టీకి మేము హాస్పిటల్‌కి స్టార్ట్ అయిపోయాం. నేను ఎట్లయితే ఉన్నానో సేమ్ అట్లనే స్టార్ట్ అయ్యాం. హాస్పిటల్‌కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే కింద నుంచి వే చెక్ చేశారనమాట. నిజంగా హోల్ delivery అంత ఒక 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 సైడ్ ఉంటే ఆ వే ఓపెన్ అయిందా లేదా అని చెక్ చేసేది ఒకవైపు, మెయిన్ దానికోసమే లిటరల్గా నాకు ఎంత భయం వేసిందో హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా. కానీ తప్పదు, ఏం చేయలేం కాబట్టి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తేనేమో వే ఓపెన్ అవ్వలేదు, ఒక ఫింగర్ పట్టేంతనే ఓపెన్ అయింది అని చెప్పేసి అన్నారు. కానీ అప్పటికి నాకు కాంట్రాక్షన్స్ వస్తున్నాయి అనమాట, ఉండే కొద్దీ పెయిన్స్ పెరిగే ఛాన్సెస్ ఉంది. వాళ్ళు ఏం చెప్పారు అంటే అప్పటికి నాకు thirty six weeks five days అనుకుంటాను. సో వాళ్ళు ఏం చెప్పారంటే థర్టీ సిక్స్ వీక్స్ ఫైవ్ డేస్కి యూజువల్గా delivery అవ్వరు, ఒకవేళ అవుతే కూడా వే అనేది ఓపెన్ అవ్వాలి. సో అందుకే వే అనేది ఓపెన్ అవ్వాలి కదా, వెయిట్ చేద్దాం మనము, థర్టీ సెవెన్ వీక్స్లో delivery అనేది ప్లాన్ చేద్దాము, ఇంకొక టూ డేస్ చూద్దాము అని చెప్పేసి అన్నారు. అని నాకు అప్పటికి కాంట్రాక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి, వే ఓపెన్ అవ్వకుండా బేబీ అనేది కాంట్రాక్షన్స్ వస్తే బేబీకి ఏమన్నా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే ఇంజెక్షన్ ఆర్ ట్యాబ్లెట్ చేశారు. ఫస్ట్ నేను వెళ్ళంగానే ఒక ఇంజెక్షన్ చేశారనమాట, పెయిన్స్ అనేది కంట్రోల్ అవ్వడానికి. సో అబ్జర్వేషన్లో పెట్టుకుంటాం, చూస్తాము, వే అనేది ఓపెన్ అవుతే దాన్ని బట్టి మనం చేద్దాము అని చెప్పేసి అన్నారు.
సో, అక్కడికెళ్ళిన తర్వాత అడ్మిట్ అయిపోవడం తప్ప ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు. మా వారు భయపడిపోయారు. నేనన్నా ఇంకా ధైర్యంగా లేదు ఇంటికెళ్తాను, హెవీగా పెయిన్స్ వచ్చినప్పుడు వచ్చి నేను అడ్మిట్ అవుతాను అని చెప్పేసి అన్నాను. కానీ మా వారు అస్సలు కాంప్రమైజ్ అవ్వలేదనమాట. లేదు చూద్దాము పెయిన్స్ అనేది వస్తుందో రాదో అని చెప్పేసి ఇంకా అలాగా అడ్మిట్ అయిపోయాను. నాకు పెయిన్స్ వచ్చి పోవడం వచ్చి పోవడం వస్తున్నాయి. ఈవెన్ నాకు నడవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. మా వాళ్ళందరూ అయితే ఎక్సైట్మెంట్లో ఉన్నారు, delivery అవుతే బాగుండు, delivery అవుతే బాగుండు అని. నాకేమో ఎక్కడ delivery అవుతుందేమో, ఇంకొద్ది రోజులు, ఇంకొక గంట ఇంకొక గంట పెంచుకుంటే పోతే బాగుండు. ఎందుకంటే ఆల్రెడీ నేను పెయిన్స్ చూశాను, నార్మల్ delivery పెయిన్స్ ఎట్లుంటాయో నా ఫస్ట్ pregnancy అప్పుడు. సేమ్ అదే పెయిన్స్ ఇప్పుడు వస్తున్నాయి. అంటే ఒకలాంటి టెన్షన్, ఒకలాంటి భయం అన్నీ. ఇది నార్మల్ delivery ఫేస్ చేసిన వాళ్ళకే ఈ ఫీలింగ్ అర్థమవుతుంది, ఈ భయం అర్థమవుతుంది. సి సెక్షన్ వాళ్ళకి అంత తెలీదు. ఎందుకు అంటే ఆఫ్టర్ delivery వాళ్ళకి పెయిన్స్ ఉంటుంది, ఇది బిఫోర్ delivery పెయిన్స్ ఉంటుంది కాబట్టి చాలా హారబుల్గా ఉంటుంది అనమాట. అందరూ అంటారు normal delivery easy, normal delivery easy అని చెప్పేసి. నార్మల్ delivery ఈజీయే, ఎందుకంటే ఆఫ్టర్ ఒక్కసారి delivery అయిన తర్వాత వాళ్ళకి ఈజీ అయిపోతుంది. కానీ delivery నొప్పులు పడేటప్పుడు మాత్రం సచ్చి మరి చచ్చిపోయి మళ్ళీ పుట్టినట్టే, అంత కష్టంగా ఉంటుందన్నమాట. సో అందుకే ఎక్కువ భయం వచ్చేసింది. ఇంకా అక్కడ ఏం చేశారంటే పెయిన్స్ దారి అనేది ఓపెన్ అవ్వలేదు కాబట్టి పెయిన్స్ రాకుండా నాకు మార్నింగ్ అండ్ మధ్యాహ్నం అండ్ నైట్ త్రీ టైమ్స్ నాకు పెయిన్స్ కంట్రోల్ అవ్వడానికి మెడిసిన్ ఇచ్చారనమాట. థర్టీ సెవెన్ వీక్స్లో ప్రే delivery అనేది ప్లాన్ చేసుకుందాము, ఒకవేళ పెయిన్స్ అనేది రాలేదు అంటే కనుక ఇంజెక్ట్ చేసి పెయిన్స్ రప్పిస్తాము అని చెప్పేసి. సో నేను నెక్స్ట్ వ్లాగ్లో డెఫినెట్గా షేర్ చేస్తాను నాకు న్యాచురల్గా పెయిన్స్ వచ్చాయా లేకపోతే ఇంజెక్షన్ తీసుకున్నానా అని చెప్పి. నా ఫస్ట్ pregnancy అప్పుడు నాకు న్యాచురల్గా పెయిన్స్ వచ్చాయన్నమాట. అది కూడా షేర్ చేస్తాను మీకు ఎట్లా పెయిన్స్ వచ్చాయి అనేది. ఎందుకంటే చాలామంది నా pregnancy వీడియోస్కి రిలేటెడ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి. ఫస్ట్ pregnancy లో నాకు అప్పుడు కూడా అంతే థర్టీ సెవెన్ వీక్స్ టూ డేస్కో ఏమో అనుకుంటాను, నైట్ నాకు లైట్గా పీరియడ్స్ క్రాంప్స్ అయితే ఎట్లుంటాయో అట్లా పెయిన్ స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగ్ చూడంగానే లైట్గా బ్లీడ్ అయిందనమాట. జస్ట్ మనకి బ్లీడింగ్లో మనకి ఇట్లా కొంచెం హెవీ బ్లీడింగ్ ఎట్లుంటుంది అట్లా వచ్చిందనమాట. అట్లా వస్తే నేను నాకు అప్పుడు అంత ఐడియా లేదు, ఇట్లా ప్లే పెయిన్ స్టార్ట్ అవుతుంది లేకపోతే ఇట్లా బ్లీడ్ స్టార్ట్ అవుతుంది అనేది అంత లేదు, ఐడియా అస్సలు లేదు. ఫస్ట్ pregnancy కి ఎవ్వరికి అట్లా ఐడియా ఉండదు కదా. సో నేనేం చేశాను, మా వారికి చెప్పగానే ఇమీడియట్గా హాస్పిటల్కి స్టార్ట్ అయిపోయాం. నాకు వెళ్ళేటప్పుడే నాకు ఏదో అడ్డు పడుతున్నట్టు అని అయితే అనిపించింది, బట్ నేను అంత సీరియస్గా తీసుకోలేదన్నమాట అది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వే చెక్ చేసేసరికి వే అనేది ఓపెన్ అయిపోయింది అండ్ బేబీ హెడ్ కూడా స్ట్రక్ అయిపోయిందంట. అప్పుడు కరెక్ట్గా లాక్డౌన్, సెకండ్ లాక్డౌన్ అనుకుంటా నాకు తెలిసి. సో అడ్మిట్ అయిపోండి, బేబీ వే ఓపెన్ అయిపోయిందంటే నాకు అంత ఐడియా లేకుండే. అయితే నేను ఏమన్నా అంటే నేను నేను అడ్మిట్ అవ్వను అని చెప్పేసి అన్నాను. మా వారిని పిలిచి లేదు అడ్మిట్ అవ్వాలి, ఇలా వే ఓపెన్ అయ్యింది అని చెప్పేసి అంటే అప్పుడు అడ్మిట్ అయ్యాను. అడ్మిట్ అయ్యి నాకు సెవెంటీన్త్ నైట్ పెయిన్స్ వస్తే ఎయిటీన్త్ మొత్తం నేను పెయిన్స్ తీసాను అనమాట. అంటే వాళ్ళు హెవీగా రావాలి, పెయిన్స్ హెవీగా వస్తేనే పుష్ చేయడానికి ఈజీగా ఉంటుంది, మనం పుష్ చేసిన వెంటనే బేబీ అనేది బయటకు వస్తుంది అని చెప్పేసి అన్నారు. అట్లా ఎయిటీన్త్ రో ఎయిట్ సెవెంటీన్త్ నాకు పెయిన్స్ స్టార్ట్ అవుతే ఎయిటీన్త్ మార్నింగ్ వెళ్ళి నేను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను టెన్ ఆర్ టెన్ థర్టీకి అట్లా. ఎయిటీన్త్ మొత్తం నేను పెయిన్స్ పడ్డాను. నైన్టీన్త్ రోజు టెన్ థర్టీకి డాక్టర్ వచ్చి చూసి వే అనేది కరెక్ట్గా ఓపెన్ అవుతుంది, కానీ ఉమ్ము నీరు అనేది ఇంకా లీక్ అవ్వలేదు కాబట్టి మేమే ఉమ్ము నీరు బ్రేక్ చేస్తాము అని చెప్పేసి, ఉమ్ము నీరు నాకు ఎగ్జాక్ట్ టైం కూడా గుర్తుంది, ట్వెల్వ్ థర్టీకి ఆర్ ట్వెల్వ్ ఫిఫ్టీన్కో ఉమ్ము నీరు బ్రేక్ చేసిన తర్వాత నన్ను లేబర్ రూమ్లోకి తీసుకెళ్లారు. అప్పుడు నాకు హెవీగా పెయిన్స్ అనేది రావడం స్టార్ట్ అయినాయి. అంత హెవీగా కూడా నేను తీయలేకపోయాను అనమాట. సో అప్పుడు ఒక ఇంజెక్షన్ చేశారు. అప్పుడు అంటే పెయిన్స్ వచ్చాయి హెవీగా రావడానికి. నేను delivery కి దగ్గరలో ఇంకొక half an hour one hour delivery అవుతుందనగా నాకు ఒక ఇంజెక్ట్ చేశారు. బట్ నాకు అప్పుడు అంత బ్రెయిన్ లేదు, అంటే మనం నొప్పులు తీసే దీంట్లోనే ఉంటాం కాబట్టి అంత నాలెడ్జ్ లేకుండే ఏం చేస్తున్నారు ఏంది అనేది. సో నాకు అప్పుడు బ్రీతింగ్ తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా అనిపించింది. అసలు చాలా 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 భయం వేసింది. సో అదంతా చూసి సెకండ్ delivery కి భయం వేసింది. సెకండ్ నేను లిటరల్గా నేను సీ సెక్షన్ చేయించుకుందాము అనే ధీమాలోనే ఉన్నాను అనమాట. నార్మల్ వద్దు అనేది అనిపించేసింది. ఆ పెయిన్ మళ్ళీ వెంటనే భరించాలి, నా బాడీ తట్టుకోలేదేమో అనే భయంతో నేను ఫోర్ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నాను. సెకండ్ బేబీ అనే థాట్ కూడా లేకుండే, బట్ ఎందుకో తెలియదు సెకండ్ బేబీ కంటే బాగుండని చెప్పి ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ అనిపించింది. సో అందుకు సెకండ్ బేబీని ప్లాన్ చేసుకుందాము అనుకునే లోపలే అన్వాంటెడ్గా ఈ సెకండ్ బేబీ నిలిచిందనమాట. అట్లా నా first delivery one fifteen or one థర్టీకో మయాన్ అనేది బయటకు వచ్చాడు. సో అప్పుడు ఒక త్రీ డేస్ ఉంది కుట్ల పెయిన్. అప్పుడు ఎట్లా స్టిచ్ చేసేసారు, ఎందుకు వేసారు అట్లా ఏం ఐడియా లేదు. ఫుల్ ఏడ్చ్ ఏడుస్తూనే ఉన్నాను. ఒక వన్ అవర్ బాగా హెవీగా పెయిన్ వచ్చిందనమాట. వన్ అవర్ పెయిన్ వచ్చింది. వాళ్ళు మెడిసిన్ ఇంకా ఆయింట్మెంట్ ఇచ్చిన తర్వాత సెకండ్ డేకి నేను నార్మల్ అయిపోయా. ఎట్లా అంటే మనము బిఫోర్ pregnancy ఎట్లుంటామో అట్లా అయిపోయా. లేచి తిరగడము, వాక్ చేయడము, కూర్చోవడము, నా అంతట నేను ఇట్లా అట్లా అంత ఫ్రీగా ఉందన్నమాట. కానీ భరించడం మాత్రం సెవెంటీన్త్ నుంచి నైన్టీన్త్ మధ్యాహ్నం వరకు నేను పెయిన్స్ భరించాను. ఆ పెయిన్స్ కూడా ఒక ఒక నొప్పితోటి కూడా మనం పోల్చలేం delivery పెయిన్స్ని, అంత హెవీగా వస్తాయి.
సో అందుకే ప్లీజ్ ఫస్ట్ pregnancy ని సెకండ్ pregnancy తో అస్సలు కంపేర్ చేయకండి. చాలామంది అంటారు ఇది నీకు సెకండ్ pregnancy యే కదా, ఇది నీకు సెకండ్ pregnancy యే కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని. అట్లా నేను కూడా ఫేస్ చేశాను. కానీ మా ఇంట్లో వాళ్ళు నాకు అట్లాంటి ప్రెషర్ ఏమి ఇవ్వలేదు. అన్ని ప్రెగ్నెన్సీస్ ఒకలాగుండవు. ఫస్ట్ pregnancy లో ఫేస్ చేసినవన్నీ సెకండ్ pregnancy లో ఫేస్ చేయాలని లేదు.
సెకండ్ pregnancy లో ఫేస్ చేసినవన్నీ ఫస్ట్ pregnancy లో ఉంటాయని కూడా లేవు. అన్ని pregnancy అస్సలు ఒకలాగా ఉండవు అనమాట. అందుకే pregnancy ఉమెన్స్ మీద ప్రెషర్ ఇవ్వని ఆపండి. మెయిన్ సెకండ్ pregnancy వాళ్ళ మీద నేను అట్లా ఎంతమంది దగ్గర విన్నాను, కానీ సెకండ్ pregnancy లో నేను ఎన్ని ఫేస్ చేశానో నా వరకే తెలుసు. delivery బ్లాగ్ కోసం వెయిట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టుకోండి.